సో అయితే ఈరోజు విషయం ఏంటంటే, నేను నిన్న నైట్ వెళ్ళి విను ఇది కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనే ఒక రకం వెరైటీ తీసుకొచ్చాను. అంటే వరి ధాన్యాల్లో ఇది ఒక రకమైన ధాన్యం. అయితే ఇది వచ్చేసి వీటికి తెగులుకి చాలా తట్టుకొని ఉండిద్దంట. అదేవిధంగా దిగుబడి కూడా బాగా వస్తుందంట.
బాగా
అంటే ఎక్కువ మందులు చల్లే అవకాశాలు లేవు. కొంచెం అడపదడపగా ఉన్న నీళ్ళు నీటి ఒత్తిడి కూడా ఎక్కువ అవసరం లేదండి. అంటే ఇప్పుడు కొన్ని చోట్ల కాలువలు చాలా లేటుగా వస్తూ ఉంటాయి కదా, అలా వచ్చినప్పుడు నీటికైనా తట్టుకొని ఉండేది. కొంచెం బెట్టకొచ్చినా కానీ ఇది తట్టుకొని మళ్ళీ ఎమ్మనే తిప్పుకోగలదు. వేరే రకాలైతే కొంచెం తిప్పుకోలేవు. అది కాక ఇది పదిహేను రోజులు ముందు వచ్చిందంట. మొత్తం నాలుగు నెలలు పంట, నాలుగు నెలలు అంటే నూట ఇరవై రోజుల పంట అంటే ఇది. సో అయితే ఇది ప్రాసెస్ అంతా ఈరోజు స్టార్ట్ చేయబోతున్నాం. మీకు చూపిస్తా చూడండి. నా చిట్టి తల్లికి ఇప్పుడే స్నానం చేయించి రెడీ చేసేసి బొట్లు బొట్లు కాటికలు పెట్టేసి మమ్మీ హాయ్
నుంచుంటున్నానండి మా చిట్టి తల్లి. హాయ్ హలో అండి అందరికీ.
<laughs> ఎప్పుడైతే అని నవ్వుతా అనేది.
సరేనండి, ఇంక వడ్లయితే వడ్లయితే తెచ్చాం కదా, ఆయన నానబోయాలా. ఇంకా రేపు నాటు కూడా ఉంది మనది శనివారం అయితే వన్ బై వన్ అయితే చూపిస్తాం.
శనివారం పూట నాటు, శుక్రవారం పూట ఏమో ఒడ్లు పోయాలి.
వడ్లు పోయాలా చేలో.
సో అయితే మొన్న మూడు రోజులు పెట్టి చేలు తిరుగుతూనే ఉన్నాను. చేలు నైట్ తిరిగి చేలకు నీళ్ళు పెట్టడం అదేవిధంగానే చేస్తూ ఉన్నాను. సో అయితే బయట పొలాల్లో వెళ్ళి నారుకున్నానండి. మాకెళ్ళి నారు వచ్చేసి ఎకరానికి మూడు నాలుగు వేలు చదువుతున్నారు.
జనాలు మోసం చేశారండి.
అంటే చెప్పాడు చేసేది అంటే అప్పుడు ఇప్పుడు అవసరం మనది. అంటే ఒకప్పుడు
పదేళ్ళు ఇచ్చినా మనం కొనాల, అది లెక్క. ఎందుకంటే మనం ఇయ్యాల.
అంటే నేను మొన్నటిదాకా ఒకరి మాటిని మోసపోయానండి. లేకుంటే నేను కూడా ఎట్టగొట్ట జాగ్రత్త పడేవాడిని.
మాది వెయ్యి రూపాయలతో అయిపోయేది నారు పోసుకున్నట్టయితే. జనం మాటలు నేను లాస్ట్కి ఆ బస్తా పోయింది, ఇప్పుడు నారు అదంతా వేస్ట్కి పోయింది, ఎవరు కూడా కొనలేదు.
అయితే ఫస్ట్ బీపీటీ రకం బీపీటీ వెరైటీ తీసుకొచ్చానండి. వరిలో ఒక రకం బీపీటీ కదా, అది కూడా తీసుకొస్తే ఏం జరిగిందంటే వేద్దాం వేద్దాం అని చెప్పి కలిసేద్దామని వేరే వాళ్ళు అన్నారు. సరే అని చెప్పి వేద్దాం అనే టైంకి మళ్ళీ ఏమనుకున్నా ఏమో వద్దులే ఇప్పుడు అని చెప్పేసి ఆపేశారు. సో అయితే ఆ ఓట్లు బస్తా అయితే అట్టే మిగిలిపోయింది.
అమావాస్య పున్నమి అని చెప్పేసి మేము
తర్వాత వచ్చేసి ఇంకా చేసేద్దాంలే పోతే పోయిందని అదైతే ఇంట్లో అట్టే అట్టు పెట్టించాను.
ఎవరు కొంటలు అడిగినా
కుదిరితే వచ్చాడే దాన్ని వేయటానికి ట్రై చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇదండి వడ్లు. నిన్న ఈ ఐదు బస్తాలు వచ్చి బండి మీద తీసుకొచ్చాను నేను చిత్రంగా.
ఓట్లు నీ చేతి మీద పోయినా.
సో అయితే ఇది చివరి దాకా అయితే ఏ విధంగా పండింది, ఏ విధంగా ఉండేది అనేది మొత్తం ప్రాపర్గా చెప్తూ ఉంటాను. సో అయితే దీనికైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఉండాలండి మందులు వేసేటప్పుడు దేనికైనా కానీ.
ఈ ఏడాది అయితే మా కాడ ఎవరు లేదండి. ఇంకా మేము ఫస్ట్ టైం బాగా తెలుసు కానీ ఇంకెవరు లేకుండా ఇప్పుడే వేయటం పొలం. అత్తమ్మ వాళ్ళేమో పని మీద ఆడికి వెళ్ళారు, ఇంకా అమ్మ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ పనులు అలా సరిపోయినాయి. ఇంకా మాయలేమో ఇది నాటుకో ఎప్పుడో వస్తానన్నారు సంథింగ్ నాలుగు ఎకరాలకు నాటేసేటప్పుడు మాయలు వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. ఇంకా ఎందుకంటేనండి ఇంకా మేమంటే ఒక చాటు ఉండి బాగా గెనాలు వేయటమే సరిపోయింది. ఇంక నాటు అనేది వేసే కాడ ఒకళ్ళు ఉండాలా.
ఒక్కొక్కరు వేయొచ్చు, ఒక్కొక్కరు వేయకపోవచ్చు. చేసే వాళ్ళు ఉంటారు, వేయని వాళ్ళు ఉంటారు. ఆడాడ మొక్కలు కూడా పోతాయి కాబట్టి దగ్గరుండి వేపియాలా అంటే గెనుకు ఒకరిని పెట్టి మనం చెబుతూ ఉంటేనే వాళ్ళు నాటేస్తూ ఉంటారు. రేపు సాటర్డే చూపిస్తాను. మా ఏమిటేమిటో అనమాట వేసేది పెద్దమ్మ. నేను మిరగాయలకి వెళ్తాను చూసారా, వాళ్ళే అనమాట. ఇంక ఇప్పుడైతే మాత్రం నానబోయాలి, ఐదు బస్తాలు నానబోయాలి,
సో అయితే ఈ నాలుగు బస్తాలని, ఈ ఈ ఐదు బస్తాలని ఇదిగో తొట్లో ఒక బస్తా, తర్వాత మిగతా ఏమో ఆ డ్రమ్ములో నానబోయాలి.
రెండు రెండు.
సరే బుజ్జి మోటార్ అయిపో
సరే పట్టుకో వస్తాను.
పట్టుకున్నా. సో అయితే మోటార్ పట్టేసుకొని నీళ్ళు పట్టేద్దాం. సో అయితే అన్నీ సగం సగం అయితే నింపాలండి. సో అయితే మీకు ప్రాపర్గా నారు ఏ విధంగా పోయాలి అనేది చూపిస్తూ ఉంటాను. నాకు కూడా తెలియదు, నేను ఈ మధ్యకాలం నేర్చుకునేది. ఇది పట్టుకో, ఏ పై మీద.
సగంకా నీళ్ళు పట్టుకోమా, పై పట్టుకో.
సో అయితే రెండింటికి బాగా నీళ్ళు నింపేసి తర్వాత వచ్చేసి ప్రాపర్గా చూపిస్తానండి నారు ఏ విధంగా పోస్తాను, ఏదంటే చివరి దాకా ఎట్లుంటుంది ఏం కథ అనేది మొత్తం చూపిస్తాను, సరేనా?
ఏమన్నా వ్యవసాయాలని పెట్టాలి.
సరే. ఎండకి అల్లాడుతుంది,
రాత్రి నేను కూడా మోసాను, ఇప్పుడు నేనే వేస్తాను. ఎందుకంటే ఇంకా బాగా ఇప్పుడు దాకా చేల పనులకి వెళ్ళొచ్చాడు కాబట్టి వేస్తాను. ఈ పంది బరువు వచ్చింది.
నిదానంగా తొట్టు పగిలిను.
చిన్నగానే వేస్తాను, నీళ్ళు చాలు
సరి సరిపోతులే,
ఎట్ట
సరే
పట్టాలి. ఇంకా
కట్టని నీళ్ళు పెడదాంలే.
ఒకటైతే వేసాము, దీని నిండా నీళ్ళు పట్టేసుకోవాలి.
ఉండు ఉండు ఏది
ఒకటైతే వేసాం కదా, మిగతా నాలుగు కూడా వేసుకున్నాము. అవి రంగులు ఎత్తుకోవచ్చుగా. పిల్ల వస్తుంది.
అబ్బో,
నుంచి పెట్టాలి, పడుకోబెట్టమంటారు.
ఏ పక్క పక్క పెట్టు, తర్వాత ఇంకోటి అటు నుంచి తర్వాత ఇంకోటి పక్కన పెట్టు.
ఇస్తా నీళ్ళు పెడదామా?
ఇదైతే ఇటు ఈ విధంగా పక్కన పెట్టేసుకొని తర్వాత మిగతా అవి కూడా తెచ్చేసేసుకుందాం. అన్నీ తెచ్చేసాక చూపిస్తాను.
సరే నాన్న, ఇంక ఇదంతా నిండేటట్టుకు నీళ్ళు పట్టేసుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక విత్తనం కూడా బాగూడదు దీంట్లో, కొన్ని కూడా పావు కూడా బాగూడదు, అంతా లెక్కతోనే ఉండాలి, లేకపోతే తరుగైద్దండి నా అది నారు అనేది.
మూడు బాట బావ దాంట్లోనే నేను వేసినట్టు అయింది అసలు ఇటు కొద్దిగా పైకాను. దానికి తీసుకెళ్ళి ఇంకా మా చిట్టి తల్లేమో ఇంకా చూసారు కదా మీరే. మావ్ బుడా వీక్షిక వీక్షిక నా బుడ్డమ్మంటే తిరగవా? దీనికి బట్టే పని లేదు, దీనికైతే సరిపోయినాయి అనమాట. వీటికి ఒక్కదానికే బట్ట నీళ్ళు పోసావు వీటిలో బకెట్లు తెచ్చి. ఇవి కూడా నిండా వచ్చేస్తే రేపు ఇదే టయానికి తీసేసుకోవాలండి. అయితే మాత్రం అందరు నారు నానబోసారు అంటున్నా.
ఒకరితో మనకు సంబంధం లేదు,
అదేంది బావా
వంద మంది అట్లుంటేనే ఈ రోజుల్లో బాగుపోయేది.
కొండలు
పోతున్నారు.
అంటే చేను పక్కలు కనుక్కోకుండా మనం ఒక్కళ్ళని ఎట్లా వేస్తామంటే అమ్ముకుంటే మోసం చేశారని చెప్పి బావా. అందుకని ఒక్క పదిహేను వందలు కాడ చూసుకునే లేక మాకు పదివేలు బొక్క వచ్చిందండి. నాలుగు నాలుగు వేల ఐదు వందలు నాటుకు పోయినా కానీ మిగతా ఇరవై రూపాయలు పోయినా మాకు ఖచ్చితంగా మూడు వేలన్నర నాలుగు వేలన్నర మిగిలాయి. ఏం చేద్దాం, అలా అయిపోయింది అంతా. ఒకరు చేశారు ఎట్లా ఒక అసలు అది చేయకుండా అయితే మాకు ఇంత వచ్చేది కాదు. బావ ఒక్కడే, మేము ఒక్కడే కదా బియ్యం అని తెస్తాడా, పదమూడు ఎకరాల పొలం అని అంటే రూపాయి రూపాయి మిగిల్చుకుంటూ వేస్తేనే మాకన్నా రూపాయి మిగిలేది. కానీ ఈ రోజుల్లో మంచి రోజులు లేవండి బావ అన్నట్టే. ఇంకా ఇంక బావ మనసు ఇరిగిపోయింది పాపం. పాపం దాన్ని తీసుకురావటం దాని రోజు మా అమ్మ వాళ్ళు ఊరు పోయినా ఏడకు పోయినా కానీ పొద్దున్న చేయకుండా జాను కల్లా వచ్చి, ఇప్పుడు మా ఊర్లో ఏదైనా అర్జెంట్ పని ఉందని వెళ్ళాడు అనుకోండి, వాళ్ళు పని మీద తిరుగుతూ ఉన్నాడు. ఆడ పొద్దున్న ఏకం జామున లేసి బయలుదేరి వచ్చాం, నారు ఉందనేసరికి నారు పోయాలా నారు పోయాలని అలా వారం రోజులు మోసం చేసి తర్వాత వద్దనేసరికి ఇంకా అసలు కళ్ళేం నీళ్ళే అనమాట. ఇప్పుడు ఆ బీపీట్లు కూడా ఓడ్లు కూడా ఎవరు కొనలేదు. మా మేమందరం తెచ్చేసుకున్నామయ్యా, ఒకరోజు ముందున్నట్టయితే తీసుకునే వాళ్ళమే అంటున్నారు. అమ్మ వాళ్ళకి వెళ్ళి అడిగినా అదే అంటున్నారు, అందరం తెచ్చేసుకున్నామని దొరకవేమని ఇంకా మాట అన్నారు. ఇంక చేసేదేమో ఇంక ఇంట్లో ఉంచుకోవటమే. వడ్లు కూడా మా చిట్టి తల్లి చేత పోపేయాలని చూస్తున్నాక. చిన్నపిల్లలకి ఎటువంటి స్వార్థం ఉండదు, దేవుడితో సమానం పిల్లలు కదా.
మొత్తానికి అయితే మీకు చెప్పే చెప్పాల్సింది ఏమనగా, గత వారం పెట్టేది నీళ్ళ కోసం, ఈ నీళ్ళ కోసం రెయిన్ బొగ్గులు నిద్ర మారం అనుకొని ఈ చాలా అంటే ఆ కాలంటే తిరుగుతూ ఉంటే ఈ విధంగా అయితే తడిచాయండి. అయితే ఇప్పుడు చూసారా సడన్గా ఉన్నట్టుండి ఎంత కారు మబ్బులు కాసాయో. అదేవిధంగా అయితే ఈరోజు నేను వడ్లు నానబోసాను. అసలు ఏం జరుగుతుందో కూడా తెలీదు. ఒక పక్క నారుకాయ కూడా తోలిచ్చేసాను ఇప్పుడు. అంటే మొన్న ఒక వారం క్రితం తోలిస్తే మళ్ళీ ఎండిపోయిందని చెప్పి మళ్ళీ ఇంకోసారి తోలించాను. ఇంకా ఒక అంటే రేపు ఎల్లుండు నారు చల్లాలండి. అంటే శుక్రవారం రోజున చల్లాలి, అంటే ఒక రోజు నానబెట్టాలి. ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత రెండో రోజు ఇరవై నాలుగు గంటలు వాటి మీద అంటే నిమ్మారకుండా వాటిని గాలికి ఆడ గాలి ఆడుతూ వాటిని మక్క కట్టాలి. అట్లా చేసిన తర్వాత ఆ మరుసటి రోజు మూడో రోజు మాత్రం దీన్ని మొత్తం మానుతో తోలించి, అంటే ఎద్దులతోటి సాగు చేపించి, ఏంది ఎద్దులతో సాగు చేపించి ఇంకా మనం ఎప్పుడు దాకా మక్క కట్టిన వడ్లు ఉన్నాయి ఆ వడ్లు చల్లుకోవాలి. సో అయితే ఇది ప్రాసెస్. ఇదే ఇదే కాలంలో ఇప్పటికైతే ఈ విధంగా మబ్బులు అయితే పట్టున్నాయి. అసలు చెప్పలేమండి ఏ టైం ఎట్టుండేది ఏమో కానీ. ఇప్పటికైతే దగ్గర దగ్గరగా ఆరు బస్తా ఐదు బస్తాలు అయితే నానబోసాను. రేపు రేపు పోదామండి పోదామండి అఖిలు పోదామండి. అయితే ఎట్టుండేది ఏమో తెలియదు. ప్రస్తుతానికైతే నీళ్ళు ఇదిగోండి నారుకాయకైతే నీళ్ళు మలిపాను. ఈ నీళ్ళు అయితే ఈ విధంగా తడుస్తూ ఉన్నాయి. తడిసిన తర్వాత మరి ఎట్టుండేది ఏమో వాతావరణం అంతే దేవుడి చిత్తం అండి. అంటే దక్కిన వాడికి దక్కుతా, మరి నేనేం చేశాను అంటే అంటే దేనికైనా ఒక ప్రాప్తం ఉండాలి. ఏదైనా తిని పుట్టాలంటే ప్రాప్తం ఉండాలంటారు. సో అయితే చూద్దాం అసలు ఎట్టుండేది ఏమనేది. ఇప్పుడు ఇప్పటికైతే ఒక ఎకరానికి ఇన్వెస్ట్మెంట్ థర్టీ కే ముప్పై వేలు దాకా పెట్టుబడి అయితే పెట్టాను ఇప్పుడు దాకా. సో అయితే మళ్ళీ ఈ వడ్లకి అయితే ఒక ఏడు వేలు పెట్టాను. ఇవన్నీ ఎట్టుంటే ఏమో ఈ మబ్బులకి అయితే ఏం అర్థం కావట్లేదు. పిచ్చి మబ్బులు పిచ్చి మబ్బులు అండి మొత్తం. ఎట్టుండేది ఏమో కథ. అయితే మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను డైలీ. అంటే మీరు మార్నింగ్ ఏమో అది మక్క కట్టడం చూసారు కదా, వడ్లు నానబెట్టడం అంతా. రేపు రోజు నేను ఏం చేయాలంటే దాన్ని వాటిని ఇందాక చెప్పిన ప్రాసెస్ చేయాలి, అది రేపు చూపిస్తాను సరేనా. ఇంకైతే చూస్తా ఉండండి నా అడ్వెంచర్ ఏ విధంగా ఉండిద్దో. అంటే గాల్లో దీపం పెట్టి చేతులు అడ్డం పెట్టాను, అది ఎంతవరకు నిలుస్తుంది నిలవ చూస్తూ ఉండాలి ఓకేనా. టాటర్ మీద కనబడుతున్న డ్రైవర్ అయితే మా బామ్మరిదండి. వాడు ఇరవై నాలుగు గంటలు తోలమన్నా తోలుతాడు. టాటర్ని ఇరవై నాలుగు గంటలు తోలమన్నా తోలుతాడు, ఒక్కడే తోలుతాడు తప్ప పక్క చేసిన టాటరే పట్టనీడు. ఇరవై నాలుగు గంటలే తోలుతాడు. ఎన్ని ఎకరం అంటే పందెం తోలుతాడు. ఒకరోజు తోలమంటే పందెం కాయండి, ఆ పందెం కాయని తోలుతాడు. షో షో ఏ వీడియో చేస్తున్నా చెప్పి సిల్లెట్టున్నాడు. అయితే మొత్తం ప్రొఫెషనల్ డ్రైవర్, మామూలు డ్రైవర్ కాదు, బండి గుల్లవదు. అయితే ఒక సూత్రంగా తోలుతాడు, సూత్రధారిని అంటారే అలాంటి మనిషి. ఏ టెక్నాలజీయా, స్మైల్ ప్లీజ్. ఏ టెక్నాలజీ బాగా కట్టడం కారణం ఇదే అండి. చూసారు కదా, ఈ కోడి పిల్లల్ని వర్షాలు తడవనీయకుండా ఈ విధంగా కొంచెం వాటికైనా కాపాడొచ్చు అన్న ఉద్దేశంతో నేను ఈ విధంగా చేశానండి. చూసారు కదా, కోడి పిల్లలకైతే ఇక ఆ బాటిల్ని ఆ విధంగా కట్ చేసేసి దాంట్లో ఫుడ్ పెట్టేసి దాంట్లో వేసేసాను. వాటి ఫీడ్ దాంట్లో వేసేసి ఇవి చూడండి భలే చిత్రంగా తింటున్నాయి.
ఆ బాటిల్ని అట్ట పై ఎత్తు కట్ చేసేసి అట్ట పైకి కట్టాను. ఎందుకంటే ఈ అటు ఇటు నెట్టుకొని మొత్తం పడేస్తాయండి. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా చేశాను. ఈ విధంగా చేయకపోతే మాత్రం మొత్తం పడేస్తాయి. అందుకని చెప్పి దీన్ని ఈ విధంగా అయితే నేను సెట్ చేసి పెట్టేశాను. ఈ పాక అయితే సగం వాటికి జమ్ము కప్పాను, సగం కప్పలేదండి. మీకు పైకి చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇంతవరకు అయితే కప్పాను, ఇంటి ఇటు పక్క అయితే కప్పలేదు. తొందరలో దాన్ని కూడా కప్పాలి. సో అయితే ఈ విధంగా ఇది చూడండి, పడి పడి తింటుంది. దీనికి ఈ మధ్యకాలంలో బర్రె తొక్కిందండి. దీన్ని బర్రె తొక్కడం వల్ల దీని కాలుకి బాగా దెబ్బ తగిలింది. ఇంకా అయితే దీనికి ఇటు సుఖమరిగింది. ఇది కూడా ఈ రకంగా వాటిలో అవి పొడుస్తున్నాయి, చిన్నపిల్లలైనా ఈ తోడుపుట్లు అయినా ఇవే ఇవి కూడా పొడుస్తున్నాయి. అందుకని చెప్పి ఇది ఒక్కటే కొంచెం విడిగా ఉండి సంసారం చేస్తుంది. కొప్పురాజు అండి, అసలు మంచి పెట్ట ఇది. అయితే దీన్ని మొన్న నేను చూడకపోయినైతే వాటి అన్నదమ్ములే సాగుకొట్టి పక్కన నూకేవాళ్ళే. చూడండి, బిర్రు మేసి పెట్టింది బొండికి. అబ్బో నెట్టింది గట్టిగానే. చూడండి, బొండి బిర్రు నెట్టి పెట్టింది. మంచి పెట్ట కొప్రాజ్ మీకు అమితం లేకుండా తింటా ఉంటాయి. ఇది చూడండి, అసలు అన్ని మంచి పెట్టలండి. అసలుకి జాతి పెట్టలు అంటే ఇయ్యే. చూసారండి, నెత్తిన కొప్పురాజులు విత్ తెల్లయి అబ్రాస్, అబ్రాస్లో కొప్పురాజులు ఇవన్నీ, వాటిలోనే పెట్ట. ఇవన్నీ ఒక తల్లికి పుట్టినాయండి. ఆ తల్లి వచ్చేసి ఇదిగో అది వచ్చేసి పెరు క్రాస్ బ్రీడ్ అండి. అది పెరు క్రాస్లో పుంజు, పెరువిన్ క్రాస్, దాంట్లో పుంజు అయితే ఇది. ఇదిగో ఈ పెట్ట వచ్చేసి పాతి గుడ్లు పెట్టిద్ది, పాతికి తగ్గదు, పాతికైనా ముప్పైనా పెట్టిద్ది. బిర్రు దానా పెట్టాలి కానీ ముప్పై గుడ్లు పెట్టిద్ది. అది వచ్చేసి కొప్పురాజు. ఆ పదమూడు పిల్లలు అయితే దానియే. వాడు వచ్చేసి డాగ్గాడు. దాన్ని కొనుక్కొచ్చినప్పుడు వాళ్ళ అమ్మ కొనుక్కొచ్చా, వాళ్ళ అమ్మ చచ్చిపోయింది. బా వాన అయితే విపరీతంగా పడుతుంది. ఆ కోడి పిల్లని నేను దీంట్లో కప్పెడతామంటే అది వాన తడుతూ ఉంటుంది. అందుకే నేను మాత్రం ఏం చేసేదని పట్టుకొని దాన్ని కూడా కప్పెట్టాలి.